హాయ్ అండి, this is Srikanth from Dhaanvi Handlooms. So ఈరోజు మీకు అంత కలెక్షన్ ఫెస్టివల్ కలెక్షన్ అండి. సో సంక్రాంతి పండగకి సో బడ్జెట్లో అంటే యాక్చువల్లీ మజూరీలు పెరిగినాయి కదండి, అంతా మీకు తెలిసిందే. సో ప్రజెంట్ జరీ కూడా బాగా హైక్లో ఉంది. సో మేము ఇవ్వగలిగినంత ఆఫర్స్ ఫెస్టివల్ దాకా మనం ఎక్కడ పెంచట్లేదు. సో వీడియోలో మంచి కలెక్షన్ పెట్టబోతున్నాం, చూడండి. సో ఇప్పుడు చూపించబోయే మోడల్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. అండ్ గోల్డ్ జరీలో వస్తాయి మీకు. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. చూడండి, కాంట్రాస్ట్లో వస్తుందండి ఇది. పాట్నా అండి ఇది, మీకు డీప్ వస్తుంది మీకు ఈ కాంట్రాస్ట్ కూడా. అండ్ మీకు ఇక్కడ చూసుకుంటే 400K border వస్తుందండి మీకు. చూడండి, కంచి బోర్డర్ మధ్యలో మిడిల్ చెక్స్ వస్తుంది. All over the sari plain ఉంటుందండి. అండ్ డోరియా వీవింగ్ ఉంటుందండి ఇది, గట్టినేత కాదు ఇది, డోరియా స్టైల్ వీవింగ్ ఉంటుంది. చూడండి, ఇది బ్లౌజ్. సో దీంట్లో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, క్విక్గా చూపిస్తాను నేను. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి క్విక్గా. సో నేను కలర్స్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ చేసి డైరెక్ట్గా మాకు వాట్సాప్ చేయండి, ఎందుకంటే ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఓపెన్ పిక్స్ ఏమి అడగొద్దు, ఆల్రెడీ ఓపెన్ చేసేస్తున్నాము. సో పళ్ళులో మీకు ఇలా జరీ లైన్స్ వచ్చేస్తాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఉంటుంది, బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాము. ఇది మంచి కాఫీ కలర్ అండి. నెక్స్ట్ అండి baby pink, parrot green combination. So present ఈ సంక్రాంతికి మనం ఆఫర్లో ఓన్లీ 3500కి ఇస్తున్నామండి. పాత రేట్ల మీద కూడా కొద్దిగా డిస్కౌంట్ చేసాము. ఇది 35 అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చూడండి, పీకాక్ బ్లూకి రెడ్ రివర్స్ అండి. సో ప్యారెట్ గ్రీన్ వచ్చేసరికి బాడీలో వస్తుంది, రాణి పింక్ వచ్చేసరికి మీకు పళ్ళులో వస్తుందండి. సో అన్నిటికీ బ్లౌజ్ వస్తుందండి మీకు, సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్లో ఉంటుంది. కాంబినేషన్ అండి చాలా బాగుంటుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్. నెక్స్ట్ అండి ఆనియన్ పింక్ అండి, స్కై బ్లూ కాంబినేషన్. నెక్స్ట్ పింక్కి గ్రీన్ అండి.
నెక్స్ట్ ఆరెంజ్, మంచి ఆరెంజ్ కలర్ అండి. ఇది పింక్, ఇందాక గ్రీన్ వచ్చింది కదండి, ఇది గోల్డెన్ ఎల్లో అండి. ఇది మీకు ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ చేంజ్ అవుతుంది, చూసుకోండి. చూడండి, స్కై బ్లూకి మీకు పింక్ అండి. చూడండి, ఆనందాకి పింక్, చిగురంచు కూడా చూడండి పింక్ కలర్లో వస్తుంది మీకు. హ్యాండ్లూమ్ చూసుకోండి, షేడ్ ముళ్ళు కూడా ఉంటాయి మీకు. హ్యాండ్లూమ్ శారీ మీరు చూడండి, పింక్కి వైలెట్ అండి కాంబినేషను, ఆరెంజ్కి సీ బ్లూ. చూసారు కదండి, ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. మల్టిపుల్ పీసెస్ ఉంది స్టాక్లో, కొత్త వీవింగ్స్ అండి. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ మోడల్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసరికి అండి మల్టీ జూట్ అండి, వితౌట్ బార్డర్లో వస్తుందండి ఇది. చూడండి, కల్నేత వస్తుందండి. ఇది పళ్ళు మీకు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా కల్నేతలో ప్లెయిన్ వచ్చేస్తుందండి. మీకు ఆల్ ఓవర్ the sari మీకు ఇలా వస్తుందండి. సో మల్టీ జూట్ అండి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి. కొద్దిగా వీవింగ్ కూడా ఇది కొద్దిగా ఈజీ కాదండి, కన్నీ మార్చుకుంటా నెయ్యాలి ఇది. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ మల్టిపుల్ ఉన్నాయి. కలర్ ఓపెన్ చేస్తాను అండి మీకు క్విక్గా ఐడియా కోసం. సో ఇది చూడండి, మీకు చూడండి పళ్ళు అండి ఇది. బ్లౌజ్ మీకు ఇలా వచ్చేస్తుందండి, గ్రీన్ వచ్చేస్తుంది మీకు. ఆల్ ఓవర్ the sari ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. చాలా లేటెస్ట్ డిజైన్ అండి ఇవి. దీంట్లో కలర్ ఆప్షన్స్ అండి, ఇవన్నీ కలర్ ఆప్షన్స్ చూసుకోండి. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇవన్నీ. చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. ప్రైస్ వచ్చేసరికి 1800 అండి. దీంట్లోనే ఇంకొక మోడల్ ఉంది. సో మల్టీ జూటే, బట్ ఇది వచ్చేసరికి చూడండి ఇలా చిన్న మల్టీ వస్తుంది, అది ఈక్వల్ లెంత్ వచ్చింది కదా. సో ఇది ఒక డిఫరెంట్ మోడల్. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, పళ్ళు ఇది మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఆల్ ఓవర్ the sari ఇలా ఉంటుంది గ్రీన్.
చూడండి, ఆల్ ఓవర్ the sari ఇలా వస్తుందండి మీకు. సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, చూపిస్తాను అండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ అండి. సో మీకు ఏదైతే ఇక్కడ మల్టీ కలర్ ఉందో అదే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి మీకు. సో ఇవి ఇంకా స్టాక్ రావాలండి, ప్రజెంట్ ఇవి అవైలబుల్ స్టాక్, సేమ్ ప్రైజింగ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అండి హ్యాండ్లూమ్ ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీ కూడా ఇది డబుల్ వర్క్ శారీ అండి. చూసుకోండి, ఇది డోరియా స్టైల్ కాదండి. So double work sari and that too handloom sari అండి ఇది. దీని మీద బ్రష్ పెయింట్ ఇచ్చామండి, హ్యాండ్ పెయింట్. మీరు చూసుకోండి, ఇలా వస్తుందండి. చూడండి, ఇది పళ్ళు అండి మీకు. బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా హ్యాండ్స్కి మీకు వస్తుందండి. And all over the sari మీకు ఇలా వచ్చేస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి అండ్ డబుల్ వర్క్ శారీ, మీకు ట్రాన్స్పరెన్సీ తక్కువ ఉంటుంది. సో దీంట్లో అవైలబుల్ కలర్ ఆప్షన్స్ అండి. సో ఎవరికైనా బొటిక్ వాళ్ళకి ఎవరికైనా కానీ ఈ శారీస్ ఓన్గా పెయింట్ వేసుకుంటాం మేము, ప్లెయిన్ శారీస్ కావాలన్నా మన దగ్గర బల్క్లో స్టాక్ ఉంటుందండి. ఇది number of colours, multiple pieces ఉన్నాయి ఇవన్నీ చూడండి. సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి, మీకు. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. సో ప్రైజింగ్ వచ్చేసరికి 2300 అండి, ఇంక్లూడింగ్ షిప్పింగ్. ఈ క్వాలిటీ మీద మనం ప్రింట్ వేయిస్తామండి. మీరు చాలా ఫైన్ క్వాలిటీ, మీకు ఈ క్వాలిటీ మీకు మార్కెట్లో దొరకదండి. మీకు ఈ ప్లెయిన్ అనేది హ్యాండ్లూము. సో మనం ఈ క్వాలిటీ మీద చేయిస్తున్నాము. సో ఎవరికైనా స్టాక్ కావాలంటే ఈ శారీలో మన దగ్గర బల్క్లో ఉంటుందండి. ఇదిగోండి, ఇదంతా స్టాక్ మీకు, ఇదంతా కింద ఉన్నంత మొత్తం స్టాకే మీకు. ఎవరికి కావాలన్నా కానీ బల్క్లో బొటిక్ వాళ్ళకైనా ఎవరికైనా కానీ మేము హోల్సేల్లో సప్లై చేస్తామండి. ఇది శారీ ఇలా ఉంటుంది మీకు క్వాలిటీ. సిల్క్ కూడా మేము వాడింది ప్యూర్ సిల్క్ అండి. ఇది చూడండి, మీకు షైనింగ్ అదంతా తెలిసిపోద్ది. సో నెక్స్ట్ అండి, మీకు మంచి పార్టీ వేర్ శారీస్ అండి ఇవి. చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవి మీకు. బిగ్ బోర్డర్ వస్తుందండి మీకు, అండ్ సిల్వర్ అండ్ గోల్డ్తో వీవింగ్ ఉంటుందండి బుట్టి, చూసుకోండి.
సో పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది, గోల్డ్ జరీతో వస్తుంది మీకు ఇది శారీ. సో దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి ఇది. సో రాయల్ బ్లూ అండి, ఇది రెడ్ పాట్నా వచ్చింది. ఇది మీరు చూసుకుంటే మంచి బుటీ కూడా మీకు చాలా నీట్గా కనబడుతుంది చూడండి. ఇది పళ్ళు ఇవ్వండి. సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి 4200 అండి. చూడండి కాన్సెప్ట్ అదే అండి, గోల్డ్ బోర్డర్ వస్తుంది, మధ్యలో బుటీ వస్తుంది అండి, గోల్డ్ అండ్ సిల్వర్తో వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఉందండి చూడండి. బార్డర్ ఒకటి ఇందా చూసిన దానికంటే ఇది చూడండి, బార్డర్ కూడా చూడండి మీకు డిజైనర్ బార్డర్ ఇది మీకు. అండ్ మీకు బుటీ కూడా చూడండి సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్తో ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. So lavender with coffee colour contrast. So బచ్చల పండుకి ఆన్సర్ అండి. కలర్ చాలా బాగుందండి ఇది. చూపించిన శారీలోనే కొద్దిగా షేడ్ డిఫరెంట్ అండి. ఇది పింకిష్ షేడ్లో ఉంటుంది ఇది కలనేత చూడండి. చూడండి ఇది డార్క్ వస్తుందండి కలర్ ఇది మీకు. చూడండి అండి, ఇందా చూపించాం కదా బోర్డర్, దీంట్లో ఇంకా చూడండి మీకు తెలుస్తుంది, మీకు హైలైట్ అయింది బోర్డర్, మీకు ముద్ద బోర్డర్. చరిటాక్ పచ్చండి, coffee colour combination, traditional colour అండి. చూడండి అండి మీకు బుటీ చేంజ్ అయింది ఇది. సో ఇది ఒక బుటీ ఉంది, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్ ఇది, చంద్రకాంత చేస్తారు వాళ్ళకండి ఇది.
చాలా బాగా వచ్చింది ఇది కలర్ కూడా. కలర్ అండి పింక్ చూడండి, కొత్త పెట్టామండి. ఇది లక్ష బుట్ట స్టైల్లో ఉంటుంది. ఇది పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా కొత్తగా ఉంటుంది. అండ్ మీరు చూసుకుంటే హ్యాండ్లూమ్ శారీ అండి. చెడుములు తెలిసి మీకు శారీ క్రీమ్కి రెడ్ అండి, చాలా బాగుంది శారీ కూడా. చూడండి అండి, బోర్డర్ హైలైట్ అండి మీకు. చూడండి అండి, చాలా బాగుంది కలరు. పింక్కి మీకు గ్రీన్ అండి, చాలా బాగా వచ్చింది కలర్ కాంబినేషన్. ట్రెడిషనల్గా ఉంది కాంబినేషన్ కూడా. బార్డర్ క్రీమ్ బేస్ మీద పెసరా చూసాము, ఇప్పుడు ఇది పెసరా, ఇందాక గ్రీన్లో చూసాము, రెడ్ చూసాము, ఇది ఒకటి క్రీమ్ బేస్. సో లావెండర్ అండి, చిడోరియా స్టైల్లో మీకు రిచ్ పళ్ళు కాన్సెప్ట్ చూడండి. రాయల్ బ్లూకి గోల్డ్ కలర్ కాంబినేషన్ చూడండి కాంబినేషన్ చూసారు కదండి. కలెక్షన్ మీకు ఎక్కడ బయట దొరకదండి, మన స్టోరీకి రావాల్సిందండి ఈ కలెక్షన్ కోసం. సో ప్రైస్ చెప్పే కదండి 4200 అండి. Kalamkari patch work cotton by cotton sari అండి, కాటన్ బై సిల్క్ కాదు అది, కాటన్ బై కాటన్. బట్ చూస్తాను మటుకి మీకు కాటన్ బై సిల్క్ లాగే ఉంటుంది శారీ. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. సో ఆఫీస్ గోయింగ్ కానీ డైలీ వేర్కి కానీ చాలా చాలా బాగుంటుందండి. లైన్స్ ఉంటుందండి, జరీ ఏమి ఉండదు. ఆల్ ఓవర్ the sari మీకు ఇలా ఉంటుందండి. డోరియా స్టైల్ వీవింగ్ వస్తుంది, కలంకారీ ప్యాచ్ వర్క్ వస్తుంది ఇది. సో సేమ్ రన్నింగ్లో బ్లౌజ్ ఉంటుందండి. అండ్ ప్లస్ దీనికి ఎక్స్ట్రా 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి, కలంకారీ కాటన్ బ్లౌజ్ అండి ఇది. సో ఇది పేరప్ వస్తుందండి, దీనికి 1 మీటర్ వస్తుందండి ఇది. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చూద్దాము. ప్రైజింగ్ వచ్చేసరికి ఇది కొద్ది బడ్జెట్లో ఉంటుందండి. ఇది 1900 అండి ప్రైజింగ్. సో కలర్ ఆప్షన్ అండి. సో ఏదైతే మీకు ఇక్కడ ప్యాచ్ ఉందో సో అదే మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు శారీలో. ఇవన్నీ అవైలబుల్ కలర్ ఆప్షన్స్ అండి మీకు. అండ్ మీ కలంకారీ ప్యాచ్లో మీకు అక్కడెక్కడ ఇలా ఉంటుందండి, ఈ డ్యామేజ్ కాదండి. మీకు కలంకారీ మీకు తెలిసిందే వర్క్లో వస్తుంది ఇది. సో అది మటుకి డ్యామేజ్ కాదండి. సో ఇవన్నీ స్క్రీన్ ప్రింట్స్ కాబట్టి మీకు సో ప్రాసెస్లో అవుతాయి. సో ఇవన్నీ అవైలబుల్ కలర్ ఆప్షన్స్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చెప్పినట్టుగా ప్రైస్ చెప్పే కదండి మీకు 1900. నచ్చితే బుక్ చేసుకోండి. ఇది 7 గజాల చీరలు అడుగుతున్నారండి మమ్మల్ని. ఇవన్నీ గట్టి నేతలో కాటన్ బై కాటన్ శారీ అండి. మీకు నిజాం బోర్డర్లో ఉంటుందండి. చూడండి శారీ మీరు చూసుకుంటే ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా వచ్చేస్తుంది. మీకు దీంట్లోనే 7 గజాల చీర ఉంటుందండి మీకు. దాన్ని మీరు దాన్ని పళ్ళుగా వాడుకుంటారు, ఎలా కట్టుకుంటారు. 7 గజాల చీర అంటే తెలుసు కదా, కొంతమంది నార్మల్గా దాన్ని డ్రేప్ చేసేస్తారు. సో ఇది శారీ అండి. దీంట్లో కలర్ ఆప్షన్ చూద్దామండి. ఇది ఒకటండి మీకు చూపించిన దాంట్లో ఇందాక మొత్తం మీకు జరీ అలా ఏం లేదు కదండి. సో ఇప్పుడు ఈ శారీకి వచ్చేసరికి మీకు చూడండి, ఇది కూడా గట్టినేత శారీనండి. మీకు చూడండి, మీకు పళ్ళులో ఇలా జరీ లైన్స్ వచ్చేస్తాయండి మీకు. ఆల్ ఓవర్ the sari మీకు చాలా ఫైన్ ఉంటుందండి. క్వాలిటీ మటుకి చాలా బాగుంటుంది మీకు. సో వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఏదన్నా రెండు మోడల్ ఏది నచ్చినా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. సో ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 1800 పడుతుందండి. గట్టి నేత అండి ఇది, కాటన్ బై కాటన్ ఇది మీకు. సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. సో I hope మా కలెక్షన్ మీకు నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను అండి. సో లాస్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. I hope ఈ వీడియోలో కూడా బడ్జెట్లో ఉంది కాబట్టి అండ్ ప్రైజెస్ మీకు హైక్ అవుతున్నాయి కాబట్టి సో త్వరగా పర్చేజ్ చేసుకోండి. సో thanks అండి, thanks for supporting, thank you.